నమస్తే మీ అందరి మధ్య ఈరోజు ఈ ట్రైలర్ చూడటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది ఐఎమ్ వెరీ హ్యాపీ టు బి పార్ట్ ఆఫ్ దిస్ ఎలా ఉండేది ట్రైలర్ మీకు నాకు ట్రైలర్ అంటే నాకు ఇప్పుడుదా ట్రైలర్ చూపించలేదు ఆయన ఇప్పుడే చూపించే ఇప్పుడు మీతోనే చూశాను నేను ట్రైలర్ చాలా బాగుంది హర్షా థ్యాంక్ యూ సో మచ్ సినిమా కూడా ఎందుకంటే ఫస్ట్ తన స్టోరీ చెప్పినప్పుడు ఎంత చెప్పాడో సినిమా షూటింగ్లో కూడా అంత బాగా చేశాడనమాట ఏ స్టోరీ అయితే నాకు నేరేట్ చేస్తో దాన్ని ఎక్స్ట్రాండర్గా ఆన్ స్క్రీన్ తీసుకొచ్చాడు టెరిఫిక్ జాబ్ యూ గోయి టు బ వన్ ఆఫ్ ద గుడ్ డైరెక్టర్ ఇన్ తెలుగు ఇండస్ట్రీ యూర్ అ గుడ్ యాక్టర్ ఇన్ కన్నడ బట్ ఇన్ తెలుగు ఇండస్ట్రీ యోగంటి వన్ ఆఫ్ ది గుడ్ డైరెక్టర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా మెటీరియలైజ్ అవ్వడానికి శ్రీధర్ గారు కారణం థ్యాంక్ యూ శ్రీధర్ గారు ఒక మంచి డైరెక్టర్ నాకు పరిచయం చేశారు ఒక మంచి కథ తీసుకొచ్చారు ఈ కథను ఇంత బాగా ఎగ్జిక్యూట్ చేయడానికి కారణం మెయిన్ కారణం రాధామోహన్ గారు ప్రొడ్యూసర్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే రెండో సినిమా చేస్తున్నాను దాని తర్వాత ఆర్ట్ డైరెక్టర్ దీంట్లో సెట్స్ చాలా ఉన్నాయి మీకు ట్రైలర్లో చూసుంటారు డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ చాలా బాగా వేశారు థ్యాంక్ యూ అండి మీకు ఆల్రెడీ పనిచేశాను బట్ దిస్ ఈస్ అ వెరీ ఎక్స్ట్రాడనరీ వర్క్ ఇన్ దిస్ ఇంకా డిఓపి స్వామి నాకు తెలియదు ఇదే ఫస్ట్ మూవీ తను డైరెక్టర్ ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ మూవీస్ చేశారు కానీ ఈ సినిమా చేసిన తర్వాత తెలిసింది ఈస్ ఎ వెరీ కామ్ పర్సన్ తన వర్క్ అంతా ఆ స్క్రీన్ మీద చూపించాడు ఈరోజు ఎక్స్ట్రాడనరీ వర్క్ ఫోటోగ్రఫీ కానీ లైటింగ్ కానీ చాలా చాలా బాగుంది స్వామి థ్యాంక్ యూ సో మచ్ ది ద సేమ్ టైం నాతో యాక్ట్ చేసిన హీరోయిన్స్ ఇద్దరు చాలా బాగా చేశారు ప్రియా అండ్ మాలవిక ద క్యారెక్టర్స్ చాలా చాలా మంచి క్యారెక్టర్స్ వన్ ఆఫ్ ది బోత్ క్యారెక్టర్స్ ఆర్ వెరీ కీ రోల్స్ ఫర్ ది మూవీ చాలా బాగా పెర్ఫామ్ చేశారు నైస్ టు వర్క్ యూ బోత్ యూ ఆల్ అండ్ నరేష్ గారు నరేష్ గారితో చాలా రోల్ తర్వాత వర్క్ చేశాను మా ఇద్దరి మధ్య సీన్స్ మీరు ఎంజాయ్ చేస్తారు పడిబడి నవ్వుతారు ఎందుకంటే అంత మంచి సీన్స్ అనమాట చాలా బాగా వచ్చినాయి సీన్స్ ఇంకా రఘుబాబు అన్నయ్య అనేతో చాలా సినిమాలు చేశాను మధ్య అన్నదమ్ములు లాగా ఉంటాం డెఫినెట్గా ఆ సీన్స్ మీకు ఫస్ట్ హాఫ్ లో రంబోలా అంటే రంబోలా ఇద్దరి మధ్య ఇంకా సప్తగిరి గారితో ఆల్రెడీ ఇంతకుముందు చేశారు మరి ఈ సినిమాలో కూడా చూడండి వచ్చిన క్యారెక్టర్ డిఫరెంట్ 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 ఆధారాలు ఆయన అసలు మళ్ళీ ఇంకా కొత్త కొత్త అవతారం ఎంత పోతున్నా తెలియదు మీకు ఫ్యూచర్లో తెలుస్తుంది మీకు కొత్త కొత్త హీరోగా మళ్ళీ కొత్త కొత్త సినిమాలు రాస్తున్నాయి ఆ విషయం ఆల్ ది బెస్ట్ ఇంకా ఈ సినిమాకి వర్క్ చేసిన ప్రతి టెక్నీషియన్కి థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమా మార్చ్ ఎయిత్న మహాశివరాత్రి రోజున రిలీజ్ అవుతుంది మీరు అందరూ థియేటర్లో చూడండి తప్పకుండా చూడండి ఈ సినిమా మీకు ఎంజాయ్ చేస్తాం బికాస్ డెఫినెట్లీ ఇట్స్ గోయింగ్ మూవీ డైలాగా నేను ఊచకూతా అంటూ మొదలు పెడితే ఈ ఊరు శ్మశానం యూ సో మచ్ మ్యూజిక్ డైరెక్టర్ రవి బాసూర్ సాంగ్స్ ఎంత బాగున్నాయో బ్యాక్గ్రౌండ్ సోరు ఎర్రగా తీశాడు ఇంకా ఫుల్ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అట్లా ఉండదు వేరే లెవెల్ తీసుకెళ్లాడు పాపం ఇంకా వర్క్ చేస్తా ఉన్నాడు థ్యాంక్ యూ రవి థ్యాంక్ యూ సో మచ్ కాదు ఊచ కోత మార్చి థియేటర్లు కలెక్షన్లు ఊచ కోత మార్చి జై భీమా